హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కర్రీ చేస్తున్నాను. ఏం కర్రీ అంటే రెండు కర్రీస్ చేస్తున్నానండి. ఒకటి ఇంకో మామిడికాయ పెండలం ఉంది, ఇది మా వారికి అన్నమాట. మామిడికాయ పెండలం ఆయనకు వండుతాను. ఇదిగోండి మటన్ తీసుకొచ్చారు. ఇది మటన్. మటన్ వేసి జీడిపప్పు వేసి ఒక కర్రీ చేస్తాను. ఈరోజు రెండు కర్రీలు చేస్తాను. పొయ్యి మీద స్టవ్ వెలిగించి పొయ్యి మీద అన్నం పెట్టాను. ఇలాగే కట్ చేసుకుంటాను. ఇవి ఒక గంట ముందు జీడిపప్పు నానేసుకుంటే మనకి పచ్చి జీడిపప్పు వేసుకున్నట్టు ఉంటుందన్నమాట. పొద్దుటే నానేసాను కొంచెం జీడిపప్పు. ఇది మా అబ్బాయికి అన్నమాట. అది మా నాన్నగారికి మా ఆయన గారికి. పెండలం ఇష్టం ఎక్కువ, ఎక్కువ పెండలం కూడా వండుతాను నేను. మామిడికాయ పెండలం ఇవన్నీ వీడియోలో ఎక్కువ ఉంటుంది కూడా, 3-4 సార్లు వండే ఉంటాను నేను. ఇదిగోండి కొంచెం జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేసి మటన్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను నేను. ఉల్లిపాయ కట్ చేసుకుని రెండు కూరల్లోకి. మీరేం కర్రీ చేస్తున్నారు? పొద్దుట ఉప్మా చేసానండి, వీడియో పెట్టాను. ఇవి కట్ చేసుకునే లోపు రైస్ ఉడికిపోతుంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ అయితే అందరిలాగా నేను పెట్టలేను, ఎందుకంటే నేను అలా వీడియో ఇక్కడ స్టాండ్ పెట్టుకుని వీడియో తీసుకుని అలా అప్లోడ్ చేసేస్తాను. దాన్ని ఏమీ చేయడం రావు మనకి, ఓన్లీ అలా తీసి పెట్టడమే వచ్చు నాకు. అందుకే ఎక్కువ కనిపించడం కూడా ఉండదన్నమాట. వేరే వాళ్ళు తీస్తే మనం కనిపిస్తాం అంతే తప్ప నేను అప్పుడప్పుడు కనిపిస్తాను అన్నమాట. కనిపించడం కూడా ఉండదండి. ఇంకా ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను కదండి, అలాగే వంట చేసేసుకుంటాను నేను. అందరూ అయితే చక్కగా తమ్నేళ్ళు అది పెట్టి అన్నీ చేస్తున్నారు. మరి అవన్నీ కూడా రావాలి కదండి బాబు. చూడాలనుకున్న వాళ్ళు ఎలాగైనా చూస్తారు, నన్ను చూడాలని నా వంటలు చూడాలనుకున్న వాళ్ళు చూస్తూ ఉండండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి.
మనం ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందండి, మళ్ళీ చూపిస్తాను. కట్ చేస్తానండి ఉల్లిపాయలు అవిని. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను, రైస్ కూడా వాష్ చేసాను. ఇప్పుడు మనం ఫస్ట్ మటన్ చేసుకుందాం. కుక్కర్ చిన్న కుక్కర్ పెట్టాను. ఈ మటన్కి రెండు కూరలకైనా మటను జీడిపప్పు కర్రీ చేస్తానండి ఒకటి ఫస్ట్. తర్వాత పెండలం మామిడికాయ కర్రీ చేస్తాను. రెండాటికి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా మనం వేసుకుందాం అన్నమాట. ఇదిగోండి ఫ్రెష్గా చేసాను ఇది వేసుకుందాం. ఇదిగోండి స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. హీట్ ఎక్కాక మనం ఫస్ట్ మటన్ చేస్తున్నాం. ఈ మటన్ పావు కిలోకి ఎక్కువ, అర కిలోకి తక్కువ అండి. ఫస్ట్ మటన్ చేసేసుకుందాం. ఈ ఇటుగా పెట్టుకుంటాను. ఇదిగోండి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్. ఇది కొంచెంసేపు దీని మీద బాగా వేగిన దాకా ఉంచి పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇందులో మనం పసుపు వేసుకుందాం అండి. ఈరోజు మైక్ పెట్టుకున్నాను, వాయిస్ కొంచెం తేడాగా వస్తుంది చూడండి. నేను పెట్టుకోలేకపోతున్నాను అన్నమాట అండి. ఇది మైక్ అయితే కొన్నాము, నాకు ఏదో పెద్ద ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను. మనం దీన్ని మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దామండి. ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఒక స్పూన్ సరిపోద్ది. ఒకసారి మనం వేపేసుకుని ఇదిగోండి మటన్ కూడా వేసేసి మనం మటన్ కూడా వేసేస్తున్నాను. నిన్న తీసుకొచ్చింది అనమాట, వండలేదండి, ఇంకా చర్చికి వెళ్ళిపోవడం కదా. సరే అండి, కొంచెంసేపు మనం వేగిన తర్వాత ఇందులో అన్నీ వేసేసుకున్నాక పక్క స్టవ్కి మార్చేసి ఇటువైపు కూర చేస్తాను. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు కూడా వేసేసుకున్నాం. ఇదిగోండి నానబెట్టి వేసుకుంటే పచ్చి జీడిపప్పులాగా మనకి ఉంటుంది అన్నమాట.
ఈ కూర సరిపోను మాకు, ఆయన తినరు. నెక్స్ట్ పెండలం అలా ఉండిపోతుందండి. మా అత్త ఇచ్చింది మొన్న, మా మేనత్త, మా ఇరవై మేనత్త ఇచ్చింది అనమాట. 2 దుంపలు ఉంటే మా అక్కకి వేసాను, ఇంకా 2 దుంపలు చిన్నవి ఉన్నాయి, వండేస్తే తింటారు కదా అని ఇప్పుడు ఈవేళ 2 కూరలు చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకుని మనం వాటర్ వేసుకుని పక్క స్టవ్కి పెట్టేసుకుని ఇటు మళ్ళీ పెండలం మామిడికాయ వండేస్తాం. ఇందులో ఇప్పుడు మనం మొన్నే చేసాను ఫ్రెష్గానే, ఒక స్పూన్ ఇది వేస్తాను, ధనియాలు జీలకర్ర పౌడర్. మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇందులోని ఇప్పుడు మటన్ మసాలా కూడా వేసేస్తాను. మటన్ మసాలా కూడా వేసేస్తాను. ఇదిగోండి, కొంచెం మటన్ మసాలా వేసేద్దాం, ప్యాకెట్ సరిపోద్ది. మనం ఇప్పుడు బాగా కలిపేసుకుని వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. వాటర్ ముక్క ముగిలేదాకా వేసేసుకుందాం. ఇదిగోండి, ముక్క మునిగేదాకా వేసాను, పక్కనకి మార్చేస్తాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసానండి, మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. 3-4 విజిల్స్ వచ్చేస్తే మటన్ కర్రీ రెడీ అయిపోద్ది. ఇటు మనం ఇప్పుడు మామిడికాయ పెండలం చేస్తున్నాం. ఇంకా పచ్చిమిర్చి వేస్తున్నాను, ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తాను. ఇప్పుడు మనం ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందామండి, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఆ పెండలం నేనేం చేశానంటే కొంచెం ఉప్పు వేసి ముందు 2-3 సార్లు కడిగేసానండి. తర్వాత బియ్యం కడిగాను కదా మనం అన్నం వండుకోవడానికి, అక్కడ ఆ బియ్యం కడిగేసి కొంచెంసేపు ఆ దుంపలో నానేస్తే శుభ్రంగా జిగురు పోయింది అన్నమాట. ఆ దుంప బాగా జిగురు వస్తుంది కదా, జిగురు అంతా పోయింది.
ఉల్లిపాయ వేగింది కదండి. ఇప్పుడు మనం దుంపలు కూడా వేసుకుని కాసేపు వేపుకుందాం. మూత పెట్టేసుకుందాం 2 నిమిషాలు. బాగా ఉల్లిపాయ దుంప కూడా ఉడికిపోద్ది. అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మరి ఇంక దుంపలా పాడైపోతుందని వండేస్తున్నాను. తినేటప్పుడు ఎందుకండి, వండేసుకుంటేనే బెస్ట్. చాలాసార్లు వండాను నేను వీడియోలో. టమాటా పెండలు వండాను, మామిడికాయ పెండలు వండాను. మరి ఇంకేం వండుతామండి, అయ్యే మార్చి మార్చి వండుకుంటాం. వండని కూర అంటూ ఉండదు కదా. మనం మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు శుభ్రంగా మగ్గనిద్దామండి. ఒకసారి కలుపుకుందాం. ఇదండి కుక్కర్ కూడా విజిల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. టెంక కూడా వేసుకుందాం. ఇది కూడా ఒక్క నిమిషం మనం వేగనిద్దాం. 4 విజిల్ అయిపోయి మనం కట్టేసుకుందాం అండి మటన్ది. ఇది కూడా ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందాం. దీంట్లో వాటర్ వేసుకుందాం. మామిడికాయ కదండి, ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. దుంప కూడా బాగా ఉడికింది. ఉల్లిపాయతో పాటు వేస్తాం కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకుని స్టవ్ కట్టేస్తున్నాను. అది ఇదిగోండి వాటర్ వేసేస్తున్నాను. వాటర్ వేసి ఇది ఉడికిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి మళ్ళీ మనం ఒకసారి తీసి చూసుకుంటే ఉప్పు కారాలు అన్నీ కూడా చూసుకున్నాను. ఇప్పుడు వేసాను కదండి. ఇందులో మట్టుకి కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తామండి కొంచెం. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇంకో దగ్గరికి అవుతుంది కూర. ఒకసారి ఉప్పు కూడా చూస్తాను నేను. కుక్కర్ కూడా విజిల్ తీసుకున్నాను, మటన్ కూడా చూసుకున్నాను.
కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం వేస్తాను. పులుపు అది సరిపోయింది. మనం మూత పెట్టుకుందాం. ఈ స్టవ్ అటువైపు మార్చుకొని మటన్ ఇటువైపు మార్చుతాను. అదిగోండి మటన్ మూత తీసాను. ఇది బాగా కలుపుకొచ్చేసుకుంటాను. 4-5 విజిల్స్ వేయించాను, 4 వేయించానండి. మళ్ళీ గట్టిగా ఉంటుంది, మనం మెత్తగానే ఉంది కానీ కూర కుక్కర్ పెట్టేస్తే గొడవ ఉండదు. ఇది ఇంకా మనం దగ్గరికి అయ్యేదాకా కాసేపు దీన్ని ఉడికిద్దాం. ఇదిగోండి ఇక్కడ మటను, ఇదిగోండి ఇక్కడ పెండలో ఉడికిపోయింది, దగ్గరికి వస్తుంది కదా. ఇక్కడ రైస్. ఈరోజు అయితే ఈ రెండు కర్రీస్ చేసాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు చెప్పండి. పెండలాన్ని మూత పెట్టేద్దాం, సిమ్లో పెట్టాను. మటన్ కూడా ఇంకా ఉడకాల కొంతసేపు, వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకాలన్నమాట. ఇదిగోండి జీడిపప్పు మటన్. ఇదిగోండి మటన్ మొత్తం నీళ్ళని ఇంకేసింది కదా, కూర అయిపోయింది. పెండలం కూర అయిపోయింది, తీసాను గిన్నెకి. ఇదిగోండి మటన్ కూడా మనకి అయిపోయింది. ఈ గ్రేవీలో మనకి ఇంకా వేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి మటన్.
మనం స్టవ్ కట్టేసుకుని గిన్నెలో తీసేసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. మనం తీసేసుకుని ఉందామండి. ఈరోజు మరి ఈ వీడియో మరి చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని Kummi YouTube channel support చేయండి. కూర మనం గిన్నెలో తీసేసుకుందాం, తర్వాత చూపిస్తాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయి గిన్నెలో తీసేసాను. ఇదిగో మటన్ జీడిపప్పు, ఇదిగోండి ఇది మటన్ జీడిపప్పు, ఇది పెండలం మామిడికాయ. చూసారా? ఈరోజు మా కర్రీలు అయితే ఈ రెండు కర్రీలు చేశాను. ఈ వీడియో చూసి ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మనం ముందుకు వెళ్ళాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం.